నా వ్యక్తిగతంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులపై కిరాక్ ఆర్పి సీమరాజు సోషల్ మీడియాలో పెడుతున్న పోస్టులపై ఇప్పటికీ 5 ఫిర్యాదులు చేశాను. మొదట ఒక్క కేసు కూడా రిజిస్టర్ చేయలేదు. న్యాయస్థానాల ద్వారా పోరాటం 4 కేసుల్ని రిజిస్టర్ చేశారు. మరొక కేసు రిజిస్టర్ చేయాల్సి ఉంది. ఈ నెల 18వ తేదీ ఆ కేసుపై స్వయంగా నేనే గౌరవ హైకోర్టులో వాదనలు వినిపించనున్నారు. పోలీసులు రాజకీయ ఒత్తిడితో అక్రమ కేసులు నమోదు చేసి అరెస్టు చేస్తున్నారు. ఉదయం 6 లోపు అదుపులోకి తీసుకోకూడదు అని చట్టంలో ఉన్నా పోలీసులు సస్పెండ్ అవుతాం అని రాజకీయ ఒత్తిడికి గురై అక్రమ కేసులు చేస్తున్నారు. చట్టాన్ని అతిక్రమించిన అధికారులపై రానున్న రోజుల్లో చర్యలు తప్పవు. కంతేరులో దళిత ఆడబిడ్డను నైటీ మీద ఉన్న బలవంతంగా లాక్కెళ్లారు. బట్టలు మార్చుకునేందుకు కూడా అవకాశం ఇవ్వకపోవడం దుర్మార్గమని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు.
పర్సనల్గా రెండవ రిప్రజెంటేషన్ నిన్న మంగళగిరి కోర్టులో ప్రవేశపెట్టినటువంటి వలపర్ల కల్పన గారి తల్లిగారు కూతురు వచ్చి మరొక రిప్రజెంటేషన్ కూడా ఎస్పీ గారికి ఇవ్వటం జరిగింది. మొదటి రిప్రజెంటేషన్ ఏమిటంటే, ఇంతకుముందు నేను 5వ తారీఖున అంటే సుమారుగా 5 రోజుల క్రితం పట్టాపురం పోలీస్ స్టేషన్లో సీమరాజు అనే వ్యక్తి మీద, కిరాక్ ఆర్పి అనేటువంటి వ్యక్తుల మీద, ఇద్దరి మీద వారి ఐడిలో జగన్మోహన్ రెడ్డి గారి మీద, నా మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద వీడియోలు, పోస్టులు అసభ్యంగా పెట్టి ప్రచారం చేస్తున్నారని, అది మా మనోభావాలని, కార్యకర్తల మనోభావాలని, మా నాయకుడి అభిమానుల యొక్క మనోభావాలని దెబ్బతీసే విధంగా ఉన్నాయని, వాటి మీద యాక్షన్ తీసుకోవాలని మొన్న 5వ తారీఖున నేను మరి కొంతమంది ప్లేటర్లు కలిసి వెళ్ళి ఇవ్వటం జరిగింది. దాని మీద ఈరోజు వరకు కూడా ఏ విధమైన చర్య తీసుకోనందున దాన్ని దృష్టిలో పెట్టుకొని సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారిని కలిసి వారికి మీ దిగువన ఉన్నటువంటి పట్టాపురం పోలీస్ స్టేషన్ని ఆదేశించవలసిందిగా వారికి ఇవ్వటం జరిగింది. దాని మీద ఈ మధ్యన నాకు కానిస్టేబుల్ గారు ఫోన్ చేసి ఆ వీడియోల యొక్క పెన్ డ్రైవ్ ఇమ్మని అడిగారు. దానిలో అందుబాటులో ఉన్నటువంటి ఏదైతే వీడియోలు కిరాక్ ఆర్పి, అదేవిధంగా సీమరాజు చేసినటువంటి వీడియోలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పెన్ డ్రైవ్ చేసి అది ఎస్పీ గారికి కూడా ఇవ్వటం జరిగింది. ఎస్పీ గారు తగు చర్య తీసుకుంటామని కూడా చెప్పారు. ప్రొసీజర్ ఏమిటంటే, పట్టాభిపురం పోలీస్ స్టేషన్ ఇచ్చిన తర్వాత పై అధికారికి కూడా ఎస్పీ గారికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఇచ్చాం. వారు కేసు రిజిస్టర్ చేస్తే యాక్షన్ తీసుకుంటే వెల్ అండ్ గుడ్. వారు రిజిస్టర్ చేయకోకుండా కేసు మీద యాక్షన్ తీసుకోకుండా ప్రభుత్వ ఒత్తిడికో లేకపోతే మరొకరు ఒత్తిడికో లోన